హలో నమస్తే అన్న నమస్తే చిన్నగానే దయకారానా పార్టీ జియో ఇచ్చిన హామీ నలభై ఆరు జియో ఇంకా రద్దు చేయనే లేదు వీళ్ళు వేసింది జస్ట్ ఐదు వేల పోస్టులు ముప్పై నాలుగు వేల పోస్టులు యాడించనా వీళ్ళు ఏదో సెలబ్రేషన్ పోస్టు చేసి చెప్పు ముప్పై నాలుగు వేల మా నలభై ఆరు జ్యూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నలభై ఆరు జ్యూ మాకు తీసిరా చెప్పొకసారి మాకు నలభై ఆరు జ్యూ తీసామని అది ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అదే ఎంత ఎంత లంగ్ గవర్నమెంట్ నా కాలేజ్ గవర్నమెంట్ అంటే నేను బీజేపీ స్టాండర్డ్ ని అయినా నేను ఫ్యాన్స్ కోటేసిన మా అమ్మ మా నాయనతో లేపించిన నేను మా నలభై ఆరు జియో తీయాలి మా ఉసులు తాగిపోతారన్న కాంగ్రెస్ పార్టీ సర్వ నాశనం అవుతారు దేశంలో కాదు రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఎక్కడ కాదు అందరు మోసం చేసి మాకు బలమూరు వెంకట సీఎం తో సహా అందరు మోసం చేసి మాకు నలభై ఆరు జీవో బాధితులు మా వల్ల నాలుగు జిల్లాలు వరంగల్ ఖమ్మం నల్గొండ మహబూబ్ నారు బైక్ బైక్ మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి ఇంతమంది ఎమ్మెల్యే గెలిపిస్తే ఇంకా మీరు ముప్పై నాలుగు వేల జాబులు సిగ్గు లేదానా కాంగ్రెస్ పార్టీకి ఇట్లా అనడానికి నీకు అంటలేను కాంగ్రెస్ పార్టీకి అంటున్నా సిగ్గు ఇట్లా అనడానికి మన సెలబ్రేషన్ అంట మా బాధలు ఎవరు అర్థం చేసుకుంటారా పచ్చిపోవాలానా మేము నమ్మే జివో బాధితులం జస్ట్ ఐదు వేల డిహెచ్ పోస్టుల అందులో కూడా స్కూల్ వచ్చే పోస్టులు లేవనా అవన్నీ వదిలిపెట్టానా మా నలభై ఆరు మా నలభై ఆరు జివో తీసేస్తే మాకు జాబులు వస్తాయనా నూట ఇరవై నాలుగు మార్కులు అనా మేము రోజు పోయి కలుస్తున్నామన్నా మాకు పట్టించుకోవాలి ఓడేలాడనా ఇంత మోసం చేస్తానన్నా కాంగ్రెస్ పార్టీ వీడేమో మాకు చెప్పి మరి గొంతుకొస్తుంది మాకు ఇంత ఘోరంగా ఉంటాదన్నా కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పడద్దు నేను సీఎం గారితో మొన్న కూడా ఎమ్మెల్యేలు కూడా లెటర్లు ఇచ్చారు కదా మీ అందరి కోసమే అనా అన్నా నిజంగా ఇవాళ నువ్వు ఇవాళ నువ్వు కూడా నా నాలుగో చూడడం కాబట్టి వస్తున్నావు ఎంత గోస చేస్తావు పది నెలల నుంచి ఎంత కష్టపడుతున్నావు నిన్న సచివాలయం రెండు వేల మంది పోయినామనా అయినా మాకు పట్టించుకున్న నాదు ఇట్లా కోర్ట్ల మేము కేసు గెలుస్తాం అయినా కానీ కోట్ల కూడా గెలవనిస్తా నిన్న సోమవారంతో ఫైనల్ జడ్జిమెంట్ అవుతుంటే నిన్న అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి అడ్డు కలిగి మళ్ళీ సోమవారం వాదేస్తున్నాడు వాళ్ళు రేపాయలుండో ట్రైనింగ్ పంపిస్తున్నారు బెటాలియన్ వాళ్ళకు మరి ఏం చేయాలన్నా మేము

కూడా జరిగింది రూరల్ మేమేమంటున్నామన్నా జాబ్ వచ్చిన వాళ్ళు తీయకనా రెండు వేల పోస్టు కొత్త క్రియేట్ చేసి మెరిట్ ఉన్న వాళ్ళకు సిడి వన్ సూ టు ప్రకారం మాకు జాబు చేయండి గ్రామీణ విద్యార్థి విద్యార్థుల మన ముప్పై మూడు సంవత్సరాలు నెక్స్ట్ నోటిఫికేషన్ కి జాబులు లేవనా కాకపోతే ఇప్పుడు ఈ రోజు ఏఐసి ప్రెసిడెంట్ సెక్రటరీ వేణుగోపాల్ గారు ముప్పై నాలుగు వేల పోస్టులు ఇచ్చినామంటే మాకు నవ్వు వస్తుందనా ఎవరికి చెప్పాలి నిజంగా నిజంగా టిఆర్ఎస్ గవర్నమెంట్ అంటే దానికి గురుకుల గానీ పోలీస్ రిక్రూట్మెంట్ గానీ ఇవన్నీ మన నోటి గత నోటిఫికేషన్ ఇచ్చినవి ఫిల్ చేసింది కదా అనేది నేను అనేది అదే అన్నా నువ్వు చెప్పింది అదే నాకు గత గవర్నమెంట్ ఇచ్చిపోయింది కదా అన్న ఇప్పుడు నాకు చాలా ఏదైనా ఉండ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా మేము ఎంపీ ఎలక్షన్లు ఇంకా సపోర్ట్ చేస్తాం నలభై ఆరు జీవో తీసేస్తే కానీ అసలు మాకు సపోర్ట్ చేసే నాయకుడు లేడానా అసలు రేవంత్ రెడ్డి ఒక్క ఆంధ్ర చైర్మన్ మాట ఇన్ని మాకు పట్టించుకుంటలేడానా ఆ రోజు సాటర్డే రాదు రండి నేను ఎవరినన్నా మహేష్ అన్నను ఎవరినో మంత్రి గారిని పిలిచి మీకు హామీ ఇచ్చి ఆడనే మీకు న్యాయం జరిగేటట్టు ఏదో ఒకటి చెప్పిద్దాం దానివల్ల మీకు ఒక ప్రయోజనం జరిగేటట్టు చేస్తాను నేను ఎక్కడ క్యాంపస్ లో రండి నేను ఇప్పుడు మనం గతంలో కేసీఆర్ లాంటి వాడు ఎవరు మొరపెట్టినా వినలేదు కానీ ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ స్వేచ్ఛ డెవలప్మెంట్ మనకు స్వయం పాలన ఉంది ఇప్పుడు మీరు మాట్లాడితే కూడా ముఖ్యమంత్రి మీ దగ్గర కూర్చొని మాట్లాడవచ్చు కాకపోతే దాన్ని ప్రాపర్గా గా సమాచారం ఇవ్వడంలో విఫలమైతుంది ఏం పెద్ద సమస్య మోసం దృష్టి తీసుకెళ్తున్నాం తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు కానీ ఇప్పుడు మా బాధ నలభై ఆరు జీవో అనేది కూడా తెలుసు మా జీవో మీరు రైజ్ చేయండి ఎందుకంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి సీఎం గారు సానుకూలంగా స్పందిస్తారు పెద్ద ఇదే సుసాధ్యం కాదు కదా ఏముంది ఇంకో రెండు వేల పోస్టులు క్రియేట్ చేస్తే అయిపోయాయి ఏముంది ఇప్పుడు స్టార్ నర్స్ వాళ్ళకు అట్లనే కేర్ చేసి ఇచ్చిండనా మేమేమంటున్నాం మా ఏం సార్ రెండు వేల కుటుంబాలు జీవితాంతా నీ పేరు చెప్పి బతికిస్తామంటే గుటించుకుంటున్నారు మాకు అదే చేద్దాం నేను మహేష్ గౌడ్ చెప్తా వేమన్నా చెప్తా ఇప్పుడు రేపు రేపు కలుస్తున్నా చెప్తా ఇదే